హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి మన Adoni ఐకానిక్ బ్రిడ్జ్. కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ తెలియదు, కానీ పడిపోవడానికి మాత్రం సిద్ధంగా ఉంది. పట్టించుకునే వాడైతే లేడు. మొన్న కూడా ఎమ్మెల్యే వచ్చి చూసిపోయింది. ఇక్కడ ఇట్లా టచ్ చేస్తే ఈ సైడ్కు ఉన్నవి ఇట్లా పడిపోతున్నాయి అన్నీ. అబ్బా చూడండి, అంతా టూ సైడ్స్ ఆల్రెడీ అంతా కండిషన్ అంతా వర్స్ట్ అయిపోయింది, ఏం లేదు. ఈ సైడ్కి ఉన్న రిటైనింగ్ వాళ్ళు కూడా అంతగా స్ట్రాంగ్ లేదు. అట్లే జనాలు పోతున్నారు, వెహికల్స్ తిరుగుతున్నాయి, కింద రైల్వే ట్రాక్ ఉంది. ఈ ఫుట్పాత్ మీద అయితే ఈ సైడ్కి అక్కడక్కడ హోల్స్ పడినాయి, హోల్స్. మరి దీన్ని మన ప్రియతమ ఎమ్మెల్యే గారు పట్టించుకుని ఏమైనా చేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా, ఏదైనా ఆల్టర్నేటివ్ చూస్తారా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇది ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అవతల ఆల్రెడీ కింద షాపులు పెట్టుకుని బతికే వాళ్ళు ఉన్నారు. పడితే మాత్రం ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండు జరుగుతాయి. పోస్టర్లు చూడండి. గాయ్స్, ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది. చందన షాపింగ్ మాల్, ఈ షాపింగ్ మాల్ ఓపెన్ అయినప్పటి నుంచి ఇక్కడ బంద్ చేసిర్రు మొత్తం యూటర్న్ తీసుకోవడానికి. చూడండి గాయ్స్, ఏదో లొల్లి. నేనైతే ప్రజెంట్ హాస్పిటల్కి వెళ్తున్నా. నిన్న వెళ్తే డాక్టర్ లేరు అని చెప్పారు. మళ్ళీ ఈరోజైనా ఉన్నారా లేదా?